దేవుడు అలాగా ధనాన్ని సమకూర్చారు. మెటీరియల్ కూడా తీసుకొచ్చాం. మెటీరియల్ కొంత తెచ్చా, ఇంకా తీసుకురావాల్సి ఉంది. అంటే దేవుడు తన పని జరిగించినప్పుడు, అందుకే మొదటి విషయం, మనము ఎన్ని సంవత్సరాలు ప్రార్థనకి పెడుతున్నాం, నీళ్ళు ఏమైనా ఎదుగుదల అయితే ఒకటో క్లాస్ చదువుతాం అనుకున్నాడు, 10 సంవత్సరాలు వచ్చినా కానీ చూసిపడరు. ఎందుకని? వయసు పెరుగుతూ ఒకటే 15 సంవత్సరాలు వచ్చినాయి, ఒకటో క్లాస్, ఎల్కేజీ, ఫస్ట్ క్లాసే అంటే వీడికి ఏం అభివృద్ధి లేదు, జ్ఞానములో అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు వీడికి. అందుకే తండ్రి మాట్లాడుతున్నాడు, సంవత్సరము కాదు, వయసు మీద పడుతుంది. ఒకవేళ ఎంత ఎదిగావో, ఎదిగే కొంత మనం దేవుని ఏం చేయాలి? మనం ఒదిగి ఉండాలి. యేసునామములో ఒదిగి ఉండాలండి. ఒదిగి ఉన్న వాళ్ళని దేవుడు ఎప్పుడు ఎదిగిస్తూనే ఉంటాడు. యేసునామం నా యేసయ్య చేస్తాడు. కనుక ఈ పరుపెత్తుకొని లేచి నీవు కూడా వాక్యాన్ని విశ్వసించు. నమ్మాలి, నమ్మకుండా మాకు నమ్ము. నమ్మితే చూస్తావు, నువ్వు నమ్మితే చూస్తావు, నమ్మకపోతే ఏది చూడలేవు. బెర్క్మన్స్ గారు చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను నుంచి తెలుసుకున్నావు, ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను కూర్చుండుట నిలేచి ఉండుట ఉన్నావు, రాజా బాగుగా ఎరిగి ఉన్నావు, నన్నడా నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. ఆయన నిత్యము నిన్ను చూస్తూనే గుర్తుపెట్టుకో. 139 కీర్తన తెలుసు, హెచ్చరిక, హెచ్చరిక. చాలామంది సాకులు చెబుతారు, సాకులు సాకులు ఎంతసేపు ఇది చూసి ఏమంటారు, నీ పిల్లలు కూడా ఇదే నేర్చుకుంటారండి. వాళ్ళకి నువ్వేం నేర్పిస్తావు అంటే అబద్ధాలు జనకుడు ఉన్నాడు కదా, వాడు భాష నేర్పిస్తాను పిల్లలకి. చాలామంది చేసేది ఇదే, చాలామంది చేసేది ఇదే.
నీ ద్వారా నీ బిడ్డలు ఏమవ్వాలంటే మంచి భవిష్యత్తు రావాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తు రావాలి. నువ్వు మంచిని పెంచు, నీలో నీ బిడ్డలకు మంచిని చూపించు, మంచి షేర్ చేయి. వాళ్ళ భవిష్యత్తు నువ్వు ఊహించిన ఊహకు అందన నువ్వు చూస్తావు. నీ ఊహకు అందన నీ జీవితం చూస్తావు. గుర్తుపెట్టు సోదర సోదరి, నువ్వు ఊహించని చూస్తావు. దేవుని వాక్య సత్యం నా మాట కాదు ఇది, దేవుని వాక్య సత్యం ఇది, దేవుని వాక్య సత్యం ఇది. అందుకనే తండ్రిని దేవుడు ఇక్కడ అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం కూడా త్వర త్వరగా చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమైన కాడికి, చూసారండి, దాస్యమైన కాడి క్రిందకి వెళ్ళి మనం పాపంలో చిక్కుకుపోవద్దు, చిక్కుకుపోవద్దు, చిక్కుకోవద్దు. పాపం ఒకటి గుర్తుకొచ్చింది. ఒక నక్క ఒక భూమి దగ్గర ఒక అణ అప్పు తీసుకుంది. అమ్మ ఏం తీసుకుందట? ఆనందం ఏం తీసుకుందట? ఎంత? అణాలు మీకు తెలియదు, మా ఇంట్లో ఇన్ని ఉండేవి. మా ఇంట్లో రీసెంట్గా ఒక సంవత్సరం క్రితం అనుకుంటా పడేసాం. అప్పు తీసుకుంది. ఎవరి దగ్గర? ఆమె ఎవరి దగ్గర తీసుకుంది? నక్క భూమి దగ్గర అప్పు తీసుకుంది. బాబు ఎవరి దగ్గర తీసుకుంది నక్క? ఎవరి దగ్గర తీసుకుంది నక్క? భూమి దగ్గర. నువ్వు ఎక్కడ కూర్చున్నావు? <laughs> భూమి మీద. అందరం, నేను కూడా ఎక్కడ ఉన్నావు? భూమి మీద ఉన్నావు. జరిగింది ఏంటంటే సంవత్సరం అయిపోయింది, నక్క మర్చిపోయింది భూమి దగ్గర అలా అప్పు తీసుకున్న విషయం. కూర్చొని హాయిగా కూర్చొని తింటా కూర్చొని భూమి అడుగుతుంది, నక్క నక్క నా అనాయిది అంటుంది. అమ్మో ఇక్కడ ఉందా అనుకోని ఇక్కడ నుంచి పరిగెత్తుకుని అంటుంది. సేద తీర్చుకున్నాక మళ్ళీ నక్క నక్క నా అనాయిది అంటుంది. ఎవరు? టౌన్ స్టేషన్ నుంచి ఆకివీడు వెళ్ళిపోయింది. ఆడికి వెళ్ళి అంటుంది. అక్కడ కాసేపు అయింది, నక్క నక్క నా ఆనాయిదని పోయింది. ఇక్కడ కూడా రాబోలే అనుకో, పరిగెత్తుకుని వెళ్ళిపో ఒక చెరువు దగ్గరికి వెళ్ళింది. అక్కడ ప్రశాంతంగా కూడా వెళ్ళిపోయి నుంచి శాత తీసుకు మంచిలు తాగుదాం అనుకుంది. మంచిలు తాగుదాం అనుకుని తాగబోతుంది. అక్కడ నక్క నక్క నాన్న ఇక చేసేది లేక మంచినీళ్ళు తాగుతూనే గొంతు పట్టేసి అక్కడ పడి చచ్చిపోయింది.
భూమి లేని ప్రదేశం లేదు. నువ్వు చేసే ప్రతి తప్పు కూడా ఏం చేసి భూమి మీదే జరిగించేది. ఆకాశం ఆలకించి భూమి ప్రభు చెప్పింది యెషయా 1వ అధ్యాయంలో వాడు సాక్షులు పెట్టేశాడు ప్రభువారు. నువ్వు తప్పించుకోవటానికి ఏమీ లేదు, ఛాన్స్ లేదు, ఛాన్స్ లేదు. చూడలేదు కానీ నేను చూడకపోవచ్చు సేవకుడు, కానీ ఎవరు చూస్తారు? నా యేసయ్య చూస్తున్నాడు. అక్కడ నక్క అప్పు తీర్చలేదు కానీ అక్కడే పడి చచ్చిపోయింది, ప్రాణం పోగొట్టుకుంది. విడిచిపెట్టేవాడే జీవితం రోజు విడిచిపెట్టాలి. నేను పలకరించాను, బాగున్నారా అని అడిగాను. ఏం సమాధానం చెప్పాలి వెంటనే? చనిపోయిన దగ్గరికి వచ్చి ఎక్కడికి వచ్చాడు అతను? బర్రెల కార్యక్రమం దగ్గరికి వచ్చి చుప్పనతోడు అయిపోయారు అంటున్నాడు. ఏంటట? చుప్పనతోడు అయిపోయారు అంటున్నాడు. నాకు తర్వాత నేను అడిగి తర్వాత ఒక నెల రోజుల తర్వాత తెలిసింది నాకు. ఏంటంటే ఇంటి దగ్గర చిన్న డిస్కషన్ జరిగింది అక్కడక్కడ స్థలాలు ప్రహరీ సరిహద్దుల్లో. అది తీసుకొచ్చి నాతో చెప్పకోకుండా నాకు తెలియదు కదా ఆ విషయం అంటున్నాడు అనమాట. చుప్పునది కాదు, నువ్వు వర్ధిల్లును కొలది నా యేసయ్య నిన్ను వర్ధిల్ల చేయునుగాక. యోహాను రాసిన 3వ పత్రిక ఏమంటే సార్, ప్రియుడా నువ్వు నీ ఆత్మ వృద్ధి అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. ఖచ్చితంగా ఆరోగ్యంలో వర్ధిల్లుతావు. ఆరోగ్యంలో వర్ధిల్లితే ఆర్థిక వర్ధిల్లుతావు. ఎందుకంటే స్టెప్ బై స్టెప్ స్పిరిచువాలిటీ మొదట, ఫైనాన్స్, మనీ పరంగా. ఆరోగ్యం ఉంటే డబ్బు సంపాదిస్తావు, పనికి వెళ్తా సంపాదిస్తావు. ఆత్మీయత లేకపోతే ప్రయోజనం. కనుక ఆత్మీయత కావాలి, ఆరోగ్యం కావాలి. అప్పుడు ఈ మూడు విషయాలు నీ ప్రతి క్రైస్తవుని జీవితంలో మీరు అభివృద్ధిలో పొందుకొనుగాక. నా తండ్రి చెప్పుతున్న మాట సందేశం. నువ్వు అభివృద్ధి ఆగిపోయే కారణమే నీ తప్పే, ఏసై తప్పు కాదు. ఏసై ఏం లేదు, తప్పు నీది, నీది. నిర్లక్ష్యం సోదరుల సహోదరి, నిర్లక్ష్యం వహించు. అతను 38 సంవత్సరాలు నిర్లక్ష్యంగా ఉన్నాడు. అక్కడ ఎంతోమంది స్వస్థపడుతుంటే అతనికి విడుదల. నువ్వు అడుగు, ప్రభా నాలో ఈ స్వభావం తీసే ప్రభా, నన్ను కడుగు ప్రభా, మీ రక్త కడిగి శుద్ధి చేయి ప్రభా. ప్రార్థన చేయి. ప్రార్థిస్తే ప్రియ సోదరుల సహోదరి, వాక్యానుసారం ముందుకు వెళ్ళు. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళే కాలేజీలో, యూనివర్సిటీలో, స్కూల్స్లో కూడా నువ్వు టాపర్ కూడా వేస్తున్నాములో. ఇదే అభివృద్ధి, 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 అభివృద్ధి. వయసు పెరుగుతుంది, అయ్యో ఎలాగ ఏంటి సంపాదించాలి. నీ సంపాదన కాదు, ఆత్మను వెతికితే అన్నీ దేవుడు ఆటోమేటిక్ ఇచ్చేస్తాడు. కానీ సొలొమోను నీ సంపాదన అంతా ఇచ్చి బుద్ధుడు అసలు బుద్ధి సంపాదించుకోమంటాడు. అతను అడిగిన దేవుని బుద్ధే. నేను బాలుని ప్రభా, నాకు బుద్ధి చాలదయ్యా అని అడిగితే దేవుడు బుద్ధితో పాటు జ్ఞానము, సమస్త ఐశ్వర్యం ఇచ్చి నీ వంటి రాజు ఇక పుట్టడు, పుట్టబోడు. స్టిల్ ఈరోజు కూడా ప్రపంచం లేరు.
నా యేసయ్య మాట 100% వాస్తవం ఇది, వాస్తవం ఇది. కనుక ఎలాగుందో మన ఆత్మీయ జీవితం. అతడు మొదటిగా పడి ఉన్నాడు. తరువాత పడిన వాడిని ఎవరు లేపారంటే నుంచి పడి ఉన్నాడు అక్కడే. నువ్వు అక్కడి నుంచి లే, యేసే వచ్చారు లేపడానికి. నోరు తెచ్చి మౌనంగా ఉండొద్దు ఎవరు కూడా. నోరు తెచ్చి యవనస్తున్నారు మోకరించండి, మోకాళ్ళు వేయండి అమ్మ, మోకాళ్ళు వేయండి. దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చాడు, మంచి ఆయుష్ ఇచ్చాడు. నోరు తెరిచి ప్రార్థన. నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఈ వర్తమానం నా కోసం ప్రభువా, నా కుటుంబంలో అభివృద్ధి తగ్గి ఆగిపోయింది ప్రభువా, దీనికి కారణం నేనే ప్రభు. నేనేమో అనొద్దు, నేనే అని అప్లై చేసుకుంటే మేలు పొందుతావు నువ్వు ఖచ్చితంగా, ఖచ్చితంగా మేలు పొందుతావు ప్రియ సోదర సహోదరి, మేలు పొందుతావు. పడిన స్థితి నుంచి ఆ వ్యక్తి లేచాడు. ఎస్, దేవుని మాట ప్రకారం లేచాడు. లేక నువ్వు నమ్మితే నువ్వు కూడా లేస్తావు, లేస్తావు ఖచ్చితంగా. అది నీ అభివృద్ధికి తీసుకుపోతుంది. స్తోత్రాలు స్వామి. తండ్రి, మీ మాటలు మేము విన్నట్లుగానే అభివృద్ధి ఎందుకు ఆగిపోయిందో, ఎందుకు ఇలాగ మా జీవితంలో ఉన్న ఎవరికి వారు పరీక్షించుకుంటూ సహాయం చేయండి తండ్రి. మీ మాటలు ప్రభువా వ్యర్థము కాకూడదు. మా ప్రియ సహోదరి సోదరులు జ్ఞాపకం చేసుకోండి, కూడిన సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఆత్మల అభివృద్ధి ఆగిపోతే ఆనందం ఉండదు కదా ప్రభువా. కనుక అది అభివృద్ధి ఎలా అనే విషయాన్ని పడిన స్థితి ఉండిపోకుండా లేవనైతే దేవుడు నీవు నీ దగ్గరకు వచ్చారు ప్రభువా. అలా పడిన వారు వేస్తున్న వారు లేచును గాక ప్రార్థిస్తాను తండ్రి. మీ కొందనాలు ప్రభువా. విశ్వాసం అన్న మాటలు తెలుసుకొని ప్రభువా, ఎవరు వంతులు వారు ఒప్పుకొని విడిచిపెట్టి ప్రతి విషయం అభివృద్ధిలో కొంచెం సహాయం చేయమని, ముఖ్యం కృతజ్ఞత కలిగిన వారిగా జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మా అందరికీ వందనాలు. గమనించండి, ఉంటే కనుక నిర్లక్ష్యం చేయొద్దు. చూసారా? ఎందుకంటే అపవాది ప్రవేశిస్తాడు. కారణం ఏంటంటే ఇస్కరియోతు ఉన్నాడు కదా, అది ఆ తీసుకున్నాడు, తీసుకోగానే రొట్టె తీసుకోగానే ఏమైంది? అతను ఇది ప్రవేశించింది.
వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. కనుక ఆలస్యం చేయొద్దు, దాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ప్రభు బలాలు ఎవరు మిస్ కాకూడదు. ప్రతి ఒక్క దాంట్లో పాల్గొనాలి, పోగొట్టుకోవద్దు. కనుక ఇంకా ఎవరున్నారు బాప్తిసం పొందారు? ఎవరున్నారు మీలో ఇక్కడ? బాబు యవనస్తులు కానీ ఎవరన్నా పెద్దలు ఉన్నారమ్మా?
అమ్మ బాప్తీసం తీసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అందరూ బాప్తిసం తీసుకున్న వాళ్ళేనా?
తీసుకున్నవారా?
తీసుకోని వాళ్ళు ఎవరున్నారా? మేము పొందలేదు అన్న వాళ్ళు ఎవరున్నారా? అందరూ తీసేసుకున్నారు. గుడ్, మంచిది. యవనస్తులు కూడా తీసేసుకున్నారు అందరూ. నువ్వు తీసుకోలేదా బాబు? తీసుకోలేదు. నలుగురు అన్నదమ్ములా మీరు? గుడ్. ఆహా, రైట్.
రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచాలి. గట్టి చప్పట్లు కొడదాం, గట్టిగా గట్టిగా గట్టి చప్పట్లు కొడదాం. ఒక 5-10 నిమిషాల్లో మన యొక్క కార్యక్రమాన్ని ముగించుకుందాం. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, చక్కటి వర్తమానాలు మనకు అందించినటువంటి ఇరువురి దైవజనులకు నా నిండు హృదయపూర్వకమైనటువంటి వందనాలు కుటుంబం తరపున, సంఘం తరపున తెలియజేస్తున్నాను. దేవుడు వారిని నిండిగా మెండిగా దీవించును గాక. హల్లెలూయా. సంఘ క్షేమాభివృద్ధి కూడికలో మనం నేర్చుకున్నటువంటి విషయాలు ఏంటంటే, కోనేటి దగ్గర కూర్చున్నటువంటి ఆ వ్యక్తిని యేసు ప్రభు ఏ రీతిగా అయితే లేవనెట్టాడో, నువ్వు అక్కడే కూర్చుండిపోవడం దేవుని చిత్తం కాదు. దేవునికి స్తోత్రం. కూర్చున్న దగ్గర నుంచి నువ్వు లేవాలి. ఆమేన్. నువ్వు లేచి ప్రభునామాన్ని ఘనపరచాలి. కొంతమంది ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే కూర్చున్నట్టుగానే ఉంటారు. దేవునికి స్తోత్రం. మనం అట్టి స్థితిలో ఉండవలసినటువంటి వారం కాదు. మనం పరలోక సంబంధంలో పరలోక రాజ్యానికి వెళ్ళవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రాలు. మంచిది, చక్కటి వర్తమానానికి అందించారు. అలాగే ప్రియ దైవజనులు, మా ఆత్మీయులు దొడ్డి సుందరవయ్య గారు కూడా కొంచెం వారి యొక్క ఎంత బిజీ షెడ్యూల్ అయినా మన మధ్యకి రావడానికి ప్రభు కృప చూపారు. దేవునికి స్తోత్ర. మంచిది, ఇంకా సమయం వృధా చేయకుండా మా మధ్యలో రెండవ కార్యక్రమంగా షారోన్ రోదే జన్మదిన వేడుకలు కూడా జరుగుతున్నాం కాబట్టి ఈ సమయంలో దయచేసి మీ కుడి హస్తాలు ఇటు పాప పైన చాపినట్లయితే ఇరువురు దైవజనులు అందరూ కూడా వచ్చి ముందుకు వచ్చినట్లయితే, అలాగే మా పాస్టమ్ గారు, మా సతీమణి గారు, అలాగే అమ్మగారు వారు కూడా కొంచెం ముందుకు వచ్చినట్లయితే చిన్న ప్రార్థన, కేక్ కటింగ్ ఉంటుంది. అనంతరం చివరి ప్రార్థన ఆశీర్వాదాలు, అనంతరం ప్రేమ విందు ఉంటుంది. అందరూ ప్రేమ విందు చేస్తూ ఉండగా స్వీటీకి కేక్ తినిపించాల్సినటువంటి అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వచ్చి కేక్ తినిపిద్దరు కానీ ముందు భోజనం చేద్దరు కానీ. ఓకే, మంచిది. ఇప్పటికే చాలా సమయం లేట్ అయింది, క్షమించండి. రండి, త్వరగా రావాలి. స్తోత్రాలు అయ్యా. దైవజనులు రండి సార్, ముందుకు రండి సార్, రండి సార్, అయ్యా రండి సార్, అయ్యా రండి రండి రండి. రావాలి, పాస్టమ్ గారు రావాలి త్వరగా. అటు రండి, అటు రండి, అటు రండి. స్తోత్రం. దయచేసి మీ కుడి హస్తాలు పాప పైన చాపండి. దేవుడు గతించిన సంవత్సరం అంతా కాపాడి. ఒక మాట జ్ఞాపకం చేసుకుని నేను త్వరగా ముగిస్తాను. చదవండి కీర్తన గ్రంథం 65వ సంకీర్తన 11వ వచనం. ఇంకా దైవజనులకి, సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడల సారము వెదజల్లుచున్నవి. దేవునికి స్తోత్రం. ప్రియా మా స్వీటీ షారోన్ తను ఎంతగానో బలహీనరాలుగా అయినప్పటికైనా కొన్ని కారణాలను బట్టి తను ఎంతగానో పాటల్లో ప్రార్థనలు ఎక్కువగా ఎదగడానికి ప్రభు కృప చూపాడు. దేవునికి స్తోత్రాలు. ఇంకా బిడ్డ గురించి ప్రార్థన చేయండి. చక్కగా పాటల్లోనూ ప్రార్థనలోనూ ఇంకా దేవుని యొక్క సన్నిధానంలో వాక్యంలో చక్కగా ఎదగడానికి ప్రభు కృప చూపును గాక. మీ అందరికి ఒక చిన్న మాట, మా స్వీటీ ఒక పల్లవి చరణం పాట పాడుతూ పవి ఇందాక నుంచి అడుగుతుంది, స్థిరపరచువాడు అనేటువంటి పాట పాడి ప్రభు నామమును మహిమపరుస్తుంది. పాడు. దేవుని స్తోత్రం చెప్పు.
హల్లెలూయా.
చెప్తాం గట్టిగా హల్లెలూయా.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, అనపరచువాడవు, హెచ్చించువాడవు, నా పక్షం నిలిచి జయమిచ్చువాడవు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మయమంతా తెచ్చుకుందువు, ఏసైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే ఏమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యం.
దైవజనులు ప్రార్థన చేస్తారు. మన మధ్యలో ఉన్నటువంటి
అందరూ కుడి చేతులు చాపండి, ఎవరు చాపకుండా దయచేసి. యేసు ప్రభు వారు కూడా మనుషులు దేవుని ప్రభు వర్ధిల్లారు కనుక అలా బాప కొరకు అందరూ ప్రార్థన మనస్ఫూర్తిగా చేయి చాపండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీ కొందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు స్వామి. తండ్రి, స్వీటిని మీ హస్తాలకు అప్పగిస్తున్నాం ప్రభా. చిన్న బిడ్డలంటే మీకు ఎంతో ఇష్టము తండ్రి. దేవా, అన్ని విషయంలో బిడ్డకి మీరు సహాయం చేసేవారు, తల్లిగారికి జ్ఞాపకం చేసి ఆ కుటుంబాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. మీ సన్నిధిలో ఎంతమంది మధ్య ప్రభా ఈ యొక్క జన్మదిన చూడు జరుపు కృపణిచ్చే స్తోత్రాలు స్వామి. అలాగే తను కూడా అన్ని విషయంలో ప్రభా మనుషుదేం దేవుని దేందు ప్రభు వేసేందు వర్ధిల్లును గాకని ప్రార్థిస్తున్నాను తండ్రి. మంచి ఆరోగ్యమైన దీర్ఘ దయచేయమ అనేక జన్మదినోత్సవములు ప్రభువా మీ మహిమార్థమై ఇలా జరుగుటకు సహాయం ఇచ్చేయమని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న తండ్రి కుటుంబ సభ్యుల చేతులకు అప్పగిస్తూ పేరు పేరు దీవించి ఏకీవించి ప్రతి ఒక్కరిని కూడా మీ చేతులకు అప్పగిస్తూ వారి కుటుంబాలు వారి బిడ్డలు కూడా అట్టి ఆశీర్వాద వారసులకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో కేక్ కటింగ్ జరుగుతూ ఉండగా Happy birthday to you, happy birthday to you, happy birthday to dear, happy birth. అయ్యా రండి సార్, పట్టుకోండి. రండి సార్, రండి సార్, రండి సార్, లేట్ అయిపోతుంది, రండి రండి, ముందుకు రండి, పట్టుకోండి సార్ అందరు. పాస్టర్ గారు పట్టుకోండి. మా తమ్ముడు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ కేక్ కట్ చేస్తూ ఉన్నాము. ఆమేన్, ఆమేన్. మొదటిగా దైవజనులు తినిపిస్తారు.
Happy birthday, happy birthday to you. Happy birthday to you.
పండు ఇటు చూడాలి.
Happy to you.
గట్టిగా చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం.
Happy birthday, happy birthday to you.
Okay, next అయ్యారు వెళ్ళండి. మా వదిన గారు ఎక్కడున్నారు?